హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము రాత్రి అన్నంతో మిక్చర్ అయితే చేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నీ రెడీ అయితే చేసుకున్నాం మేము. ముందుగా అయితే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మా అమ్మ అయితే రాత్రి అన్నంతో మిగిలిన అన్నం ఉంటుంది కదా, దాంతో అయితే మేము మిక్చర్ అయితే రెడీ చేస్తున్నాము. ఇప్పుడైతే మేము ఎలా చేయాలో చూపిస్తాము. ముందుగా అయితే మనం పొయ్యి ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే మేము అన్నం ఉంది, రాత్రి అన్నము వేస్ట్ చేయకుండా మేము ఏం చేసామంటే ఇట్లా ఎండబెట్టుకున్నాము. ఒక టూ డేస్ దాకా ఎండబెట్టుకొని ఇప్పుడైతే మనం అన్నం ఏంటంటే ఎండిన అన్నం ఉంటుంది కదా, ఇప్పుడు ఈ కడాయిలు వేసుకొని మంచిగా మనం ఇట్లా వేయించుకోవాలి. అది కూడా చూపిస్తాను. చూస్తారు కదా, ఇప్పుడైతే ఇట్లా కడాయిలు వేసుకొని మంచిగా కొంచెం కలర్ రెడ్ వచ్చేదాకా వేయించుకోవాలి. అప్పటిదాకా మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూపిస్తా చూడండి. ఈ శనగపప్పు ఉంది కదా, నేనేంటంటే కొంచెం నానబెట్టుకున్నా, పది నిమిషాలు లేదా ఒక ఇరవై నిమిషాలు అయితే నానబెట్టుకున్నా. మీరు కూడా నానబెట్టుకోండి, ఎందుకంటే ఖాళీ శనగపప్పు వేసేదంటే ఎక్కువ గట్టిగా ఉంటుంది. ఇట్లా నానబెడితే ఏంటంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది మనకి. ఇవి పల్లీలు అన్నమాట. చూస్తారు కదా, పల్లీలు, ఎల్లిపాయలు, కారం, కరివేపాకు. ఇది పచ్చిది కాదు, ఎండిన కరివేపాకు అనమాట. పచ్చిది తీసుకోలేము మేము. దానికి సాల్ట్ కూడా. చూడండి, ఇప్పుడైతే మేము రైస్ని అయితే ఎండిపోయిన రైస్ని అయితే అటు ఇటు వేస్తున్నాము. అలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. మా అమ్మకైతే చెప్పనీకి రాక నేను చెప్తున్నాను. ఆ లైక్ చెప్పనీకి రాదు, సబ్స్క్రైబ్ చెప్పనీకి రాదు. ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటుంటా కానీ నవ్వుతుంది ఒకటి అంతే. చూసారా ఫ్రెండ్స్, మనము రాత్రి మిగిలిన అన్నం పడేయకుండా ఈ విధంగా చేసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ మంచిగా ఉంటుంది. బయట మిక్చర్ కంటే ఇంట్లో చేసుకోండి. మనము ఎప్పుడైతే రైస్ పడేయకుండా వేస్ట్ చేయకుండా ఒక రెండు రోజులు ఎండబెట్టుకొని మంచిగా ఇలా చేసుకుంటే మనకే మంచిది. బయట కొనుక్కోవడం కన్నా ఇంట్లో చేసుకోండి. ఇప్పుడు ఏంటంటే చాలామంది అన్నం పడేస్తుంటారు వేస్ట్. అలా చేసే బదులు ఈ టిప్స్ అయితే పాటించండి, చాలా బాగుంటుంది. కొందరు ఏంటంటే మనము నూనెలో సేమ్ మనం పాపడాలు ఎట్లయితాయో అట్లా నూనె కూడా వేసుకోవచ్చు. మేము ఆయిల్ లేకుండా నార్మల్గా అయితే చేస్తున్నాము. ఇలా కూడా బా భలే టేస్ట్ ఉంటుంది. ఇవేంటంటే పల్లీలు శనగపప్పు అయితే ఆయిల్ అయితే మనము వేయించుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. ముందు ఏంటంటే మనకు రైస్ అనేది కొంచెం రెడ్గా వచ్చేదాకా వేయించుకోవాలి. వేయించుకొని పక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ కడాయిలో ఆయిల్ వేసుకొని ఇవి రెండు అయితే వేసుకోవాలి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం తొందరగా వేగుతాయి అన్నమాట. చూడండి, కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది చూసారు కదా, కొంచెం రెడ్ కలర్లో రావడం అయితే జరుగుతుంది చూడండి. ఇదో ఏంటంటే మనము ఇలా చేసుకుంటే ఏంటంటే కొంచెం టైం పడుతుంది. డైరెక్ట్ ఆయిల్ వేస్తే ఏంటంటే ఒక రెండు నిమిషాల్లో అయిపోతుంది. ఆయిల్ వేసే బదులు ఏంటంటే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది, మనకి ఆయిల్ ఎక్కువ లేకుండా. ఇది మినిమం చేయనీకి ఒక పది నిమిషాలైనా పడుతుంది ఫ్రెండ్స్ మిక్చరు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము చూడండి రైస్ అయితే చూసారా ఈ కలర్లో అయితే రావాలి. ఇప్పుడు ఇవి తీసేసిన తర్వాత మనము పల్లీలు శనగపప్పు అయితే మళ్ళీ ఆయిల్ అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇదైతే తీస్తున్నాము, ఈ కలర్లో అయితే రావాలి చూడండి. చూస్తారు కదా, సేమ్ ఇదే కలర్లో వచ్చే విధంగా చేసుకోండి. మీరు కూడా నచ్చితే చేసుకోండి. చూసారా మా అమ్మ అయితే తీసింది, ఒక ప్లేట్లు అయితే వేస్తుంది. ఇంకా దీనికి ఇంకా ఉంది ప్రాసెస్ అయిపోలేదు, జస్ట్ ఏంటంటే ఇవి వేయించుకున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, ఒక చెంచాడు అయితే ఆయిల్ వేసుకున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పల్లీలు అయితే వేయించుకుంటున్నాం ఆయిల్లో చూడండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఎక్కువ వేసుకుంటలేము, ఎందుకంటే నమ్మేటప్పుడు అయితే ఈ రైస్ అయితే చాలా భలే టేస్ట్ ఉంటుంది. అందుకోసమే పల్లీలు తక్కువ వేసుకున్నాము. ఇగో చూడండి, ఇక పల్లీలు కూడా వేయించుకున్నాం. మరి ఎక్కువ వేసుకోలేము, కొన్ని వేసుకున్నాం పల్లీలు కూడా. పల్లీలు కూడా ఇదే కలర్లో అంటే మరి ఎక్కువ మీరు చూసారు కదా, ఈ కలర్లో రావాలి రైస్కి తగ్గట్టుగా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే శనగపప్పు నానబెట్టుకుని శనగపప్పు అయితే వేసుకుంటున్నాము చూడండి. నానబెట్టుకుంటే వేసుకుంటే ఏంటంటే ఫ్రెండ్స్ మనకి కొంచెం మంచిగా కొంచెం పప్పు అనేది కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. అదే నార్మల్గా వేసినామంటే గట్టిగా అవుతుంది రాయిలాగా. అట్లా కాకుండా ఇట్లా వేసినా నేను. ఇది కొంచెం టైం పడుతుంది, ఒక నిమిషం దాకా వేగాలి ఇవి. అప్పటిదాకా ఏం చేయాలంటే ఎల్లిపాయలు అనేది కచ్చాపచ్చగా దంచుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇవైతే దంచుతుంది. సేమ్ కొంచెం ఈ విధంగా దంచుకోండి, ఎక్కువ మరీ పేస్ట్ దాకా చేసుకోకండి. అయిపోయింది దంచుడు అంతే.
ఫ్రెండ్స్, ఇగో ఎండిన కరివేపాకు ఇప్పుడు ఈ శనగపప్పులనే వేస్తున్నాము. వేసుకొని కొంచెం మంచిగా ఇట్లా ఎక్కువ కాదు కొద్దిసేపే ఈ విధంగా కొంచెం అటు ఇటు తిప్పాలి. ఇప్పుడు ఏంటంటే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి దాంట్లో. చూసు కదా, ఈ విధంగా దంచుకునే ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఒక నిమిషం అటు ఇటు కొంచెం ఎల్లిపాయలు ఏంటంటే కొంచెం బ్లాక్గా కొంచెం రెడ్గా వచ్చే విధంగా కలుపుకోవాలి. చూసురా ఫ్రెండ్స్, అన్నీ వేయించుకుని అనేది ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాము. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, కొంచెం వీడియో లెంత్ ఉంటుంది, కానీ మీరు సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే, బయట ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే చేసుకోండి, ఇంట్లో ఉన్న వస్తువులతోనే. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మనము వేయించుకున్న ఉంది కదా రైస్, ఇందులో అయితే వేసుకోవాలి కడాయిలో. వేసుకున్నాక ఏం చేయాలంటే ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం మీకు తగినంత, ఎక్కువ తింటే ఎక్కువ, నార్మల్గా లైట్గా అంటే లైట్గా వేసుకోవచ్చు. మేమైతే మీడియమే తింటాం కాబట్టి కొద్దిగా వేసుకుంటాము. వేసుకొని ఈ విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అంత ఉప్పు చూసారా, ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఏంటంటే దాంట్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఏంటంటే కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి మంచిగా చెంచాతో. చూడండి, సేమ్ మనకేంటంటే మిక్చర్ లాగా అయితే అయిపోయింది. ఈవినింగ్ టైంలో మంచిగా స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి రాత్రి అన్నంతో మిగిలిన అన్నంతో మిక్చర్ అయితే రెడీ చేసినాము. చూడండి, సేమ్ మన మిక్చర్ లాగా అయితే రెడీ అయిపోయింది. అలానే మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మా అమ్మ టేస్ట్ చేసి చెప్తుంది ఎట్లున్నాయి. ఇట్లేంది చెప్పు నోటితో.
చాలా బాగుంటుంది, ఇట్లా చేసుకోండి మీరు కూడా.
అలా అదే ఏదో కొత్తగా ట్రై చేసినాము, పర్లేదు బాగానే వచ్చింది.
నేను రెండు రోజులు ఎండబెట్టిన ఈ అన్నాన్ని మా అబ్బాయి మిక్చర్ చేస్తా అంటే కొత్తగా సూపర్ ఉంది. మీరు కూడా తినండి, తిని మంచిగా పడేయకుండా పిల్లలకు చేసి పెడితే బాగుంటుంది టేస్ట్గా.
అన్నం అయితే వేస్ట్ చేయకండి ఫ్రెండ్స్. రాత్రి అన్నం ఉంటే ఈ విధంగా మీరు మిక్చర్ అయితే రెడీ చేసుకోండి. చాలామంది అన్నం పడేస్తారు, అన్నం అనేది పడేయకండి. పడేయడం వల్ల ఏం ఫైదా ఉండదు. ఎండబెట్టుకొని ఇలా మిక్చర్ చేసుకుంటే మీకే బాగుంటుంది, ఖర్చు కూడా కొంచెం తగ్గుతుంది బయట ఖర్చులు, మిక్చర్ అవి ఇవి స్నాక్స్ లాగా. ఫైనల్గా అయితే మాకు మిక్చర్ అయితే రెడీ. మేమైతే తింటాం ఇప్పుడు. మా అమ్మాయి తిన్నది, నేను కూడా టేస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.